కామారెడ్డి జిల్లా పాల్వంచ మండలం పరిధిపేట జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా ఉన్న ఏ రామ్ మనోహర్ పాల్వంచ మండలం ఎంఈఓగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంఈఓగా బాధ్యతలు స్వీకరించినందుకు సంతోషంగా ఉందన్నారు. ప్రభుత్వ పాఠశాలలో సమస్యలను తన దృష్టికి తీసుకువస్తే పరిష్కారం చేస్తానన్నారు. విధి నిర్వహణలో భాగంగా నిత్యం ప్రభుత్వ పాఠశాలను పర్యవేక్షిస్తానని అన్నారు. మండలంలోని అమ్మ ఆదర్శ పాఠశాల పనులు నాణ్యతతో పాటు వేగవంతంగా జరిగేలా చర్యలు తీసుకుంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఫరీద్పేట మండలం పాల్వంచ జిల్లా కామారెడ్డి పాఠశాలలో నేను ప్రధానోపాధ్యాయునిగా విధులు నిర్వహిస్తున్నాను. నా పేరు ఎం శైలజ. నేను మొన్ననే ఈ స్కూల్కి ప్రమోషన్ మీద, హెచ్ఎం ప్రమోషన్ మీద రావడం జరిగింది. వచ్చినప్పటి నుంచి నేను చూస్తున్న విషయం ఏంటంటే ఈ ఊరు వాళ్ళ యొక్క సహాయ సహకారాలు చాలా బాగున్నాయి. నిజంగా ఈ విషయంలో నేను చాలా అదృష్టవంతురాలిని. ఇలాగే ఊరి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు ఉంటే నేను ఎంతగానో ఇంకా ఈ పాఠశాలను అభివృద్ధి చేయడానికి నా యొక్క కృషిని నేను సలుపుతానని తెలుపుకుంటున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఈ ఊర్లో మొన్ననే ఈ పల్లె రమేష్ గౌడ్ అనే సార్ గారు పాఠశాల యొక్క అభివృద్ధి కొరకు ఏంటంటే శిథిలావస్థలో ఉన్న ఒక స్టేజీని బాగు చేయించారు. అలాగే ఒక జెండా గద్దె నిర్మాణాన్ని కూడా చేపట్టారు. ఇంకా యూరినల్స్, టాయిలెట్స్, ఇంకా కలర్స్, క్లాస్ రూమ్ పెయింటింగ్ ఇవన్నీ కూడా చేయిస్తాను, మీ పాఠశాలను ఒక రేంజ్లోకి తీసుకెళ్తానని చెప్పడం జరిగింది. అందుకు చాలా సంతోషము. ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా మా పాఠశాలలో మా టీచర్స్, నేను కాకుండా ఇంకా ముగ్గురు టీచర్స్ ఉన్నాము. వాళ్ళు కూడా చాలా ఎంత స్పోర్టివ్గా పనిచేస్తారంటే not only in studies but also in curricular activities అన్నిట్లలో వాళ్ళు ముందు ఉండి పిల్లలను ముందు వరుసలో నిలబెడుతున్నారు. పిల్లలను చాలా అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు. ఇందుకు చాలా వాళ్ళకు నేను thanks చెప్తున్నాను. ఇంకా ఓకే.
మాట్లాడండి. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఫరీద్పేటలో ఉపాధ్యాయుల సహకారంతో విద్యార్థులు రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయిలో వివిధ రంగాల్లో, క్రీడల్లో ముందంజలో ఉన్నందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నాను. అలాగే గత విద్యా సంవత్సరం ఎస్ఎస్సిలో 100% రిజల్ట్ సాధించాము. అలాగే ఈ సంవత్సరం గ్రామస్తులు పల్లె రమేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ నిరుపయోగంగా ఉన్నటువంటి 3 రూమ్లను వినియోగంలోకి తేవడం జరిగింది. అలాగే కూడా సాఫ్ చేయడం జరిగింది. విలేజస్తులు, గ్రామస్తులు, కుల ప్రముఖ సహాయంతో ఈ పాఠశాల పురోభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తున్నాను. అలాగే ఈ మధ్యనే నేను ఎంఈఓగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఈ మండలంలో ఉన్నటువంటి స్కూళ్ళను గుణాత్మకమైనటువంటి విద్య అందించేందుకు, అలాగే పాఠశాలలో స్ట్రెంత్ను పరిపుష్టం చేసేందుకు నా వంతు కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.